ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పదిహేనవ తారీఖు సోమవారం రోజున sankranthi రానుంది. ఈ ఈ sankranthi రోజున లేదా sankranthi lopu కానీ ఈ వస్తువుల్లో ఏ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా ఇక సంవత్సరం మొత్తం కూడా ధనానికి, ధాన్యానికి, బంగారానికి అసలు లోటు అనేది రానే రాదు. ఎందుకంటే sankranthi అనేది చాలా పెద్ద పండగ. సంవత్సరం మొదటిలోనే అతి పెద్దగా ఘనంగా అందరితో కలిసి జరుపుకునే పండగల్లో మొట్టమొదటి స్థానం పొంది ఉంది sankranthi. ఈ sankranthi అనేది ప్రతి ఒక్కరికి ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాదు, sankranthi అంటే నెల రోజుల ముందు నుండే పండగ వాతావరణాలు మొదలైపోతూ ఉంటాయి. sankranthi అంటే ఆడ మొగ, చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా ఆనందంగా జరుపుకునే పండగే sankranthi పండగ. ఈ sankranthi పండగ రోజున చేసే కొన్ని పనుల వల్ల లక్ష్మీదేవి intloki వచ్చి సంవత్సరం మొత్తం కూడా ధన ధాన్యాల వర్షాన్ని కురిపిస్తుంది. ముఖ్యంగా sankranthi అంటే రైతులకి ఎంతో ఇష్టం. sankranthi అంటే ఎందుకు ఇష్టం అంటే రైతులు తాము సంవత్సరం మొత్తం కూడా ఎంతో కష్టపడి పండించిన పంట చేతికి వచ్చి ఇల్లు నిండా ధనరాశులలాగా ధాన్యరాశులను చూసి మురిసిపోతూ ఆనందంగా మునిగి తేలుతూ ఉంటారు రైతులు. అందులో ఒకటి ఈ పండగ. ఇక ఈ పండగ రాగానే అల్లుళ్ళు, కూతుర్లు, మనమళ్ళు, మనవరాళ్లతో ఆనందంగా జరుపుకునే పండగ sankranthi. ఇక ఈ sankranthi పండగ అంటేనే ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, ముగ్గుల్లో గొబ్బెమ్మలు, గొబ్బెమ్మల్లో పువ్వులు, పండ్లు, ఇలా ఐదు రకాల వస్తువులను కూడా పెడుతూ ఉంటాము. అంతేకాదు, ఆ గొబ్బెమ్మల మధ్యలో పాలకుండను కూడా పెడుతూ ఉంటాము. ఇలా పాలను పొంగించడం వల్ల సంవత్సరం మొత్తం ఇంట్లో కూడా ధనం అదే విధంగా పొంగుతుంది అని అంటూ ఉంటారు పెద్దలు. అందుకే పాలకుండను పొంగించాలి అని అంటారు. అందుకే ఈ సంక్రాంతిని పొంగల్ అని కూడా పిలుస్తూ ఉంటారు. sankranthi అంటే గాలి పటాలు ఎగరవేయటం, కొత్త దుస్తులు కొనుక్కోవటం, నూతన వస్త్రాలను ధరించడం, భోగి మంటల దగ్గర అందరూ కలిసి ఐక్యమత్యంతో భోగి మంటలు కాచడం. అలానే భోగి రోజున మనం ఇంట్లో ఉండే పాత వస్తువులను, చెక్క, అలానే ఇతర వస్తువులను కూడా భోగి మంటల్లో వేస్తాము. అందులో ఆవు పేడలతో చేసిన పిడకలను కూడా వేస్తూ ఉంటాము. ఈ ఆవు పేడతో చేసిన పిడకల నుండి వచ్చే పొగ అనేది మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఆవు పేడలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఆవు పేడతో ఇంట్లో ధూపం వేసిన ఇంట్లో నుండి దుష్టశక్తులు పారిపోతాయి. ఒంట్లో నుండి దుష్టశక్తులు కూడా పారిపోతాయి. అంతేకాదు, ఆరోగ్యాన్ని కూడా పెంచుతాయి.
ఈ విధంగా ఆవు పేడతో చేసిన భోగి మంటల్లో ఈ చలిని కాచడం వల్ల ఒంట్లోని ఉష్ణశక్తి పెరిగి చలిని తట్టుకునే శక్తి కలుగుతుంది. అంతేకాదు, భోగి మంటలు అనేవి మన యొక్క పాత ధనాన్ని తీసుకువెళ్ళి పాత సంవత్సరంలో పడిన కష్టాలు కావచ్చు, లేదా ఇంతకుముందు జరిగిన ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు ఏదో కారణంగా ఉండే వాటి నుండి కూడా విముక్తి కలుగుతుంది. అంతేకాదు, కొత్త ధనాన్ని తీసుకువస్తుంది. కొత్త ఉత్తేజంతో ఏదైనా సాధించాలి, సంపాదించాలి అని మంచి మంచి ఆలోచనలు పుట్టుకు వస్తాయి. ఈ విధంగా సంక్రాంతి భోగి మంటల్లో పాత వస్తువులతో పాటు పాత జ్ఞాపకాలతో పాటు చెడు చేదు వార్తలు కూడా తొలగిపోతాయి. ఇక సంక్రాంతి అనేది అందరి కళ్ళల్లో ఆనందంతో పాటు ఇక లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా కలిగిస్తాయి. సంక్రాంతి రోజు రంగురంగుల అందమైన పెద్ద పెద్ద ముగ్గులు పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ రోజు లక్ష్మీదేవి intloki రావాలి అని. ముగ్గులు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. అందులోనూ రంగురంగుల పెద్ద ముగ్గులు అంటే ఇంకా ఇష్టం. అందుకే సంక్రాంతి రోజు రంగురంగుల ముగ్గులను వేస్తారు. ఆ రోజు అమ్మవారు intloki వచ్చి తమ ఇంట్లో ధాన్యాన్ని ఇంకా పెంచాలి అని, వచ్చే సంవత్సరంలోపు మళ్ళీ ధనధాన్యాలు పెరగాలి, అంతేకాదు తమ సంపద అలానే తమ యొక్క ధాన్యరాశులు పెరగాలి అని కోరుకుంటూ ప్రతి రైతు సంక్రాంతిని ఈ విధంగా గొప్పగా జరుపుకుంటారు. అదేవిధంగా పిండి వంటలు. సంక్రాంతి రోజు అందరూ కూడా పిండి వంటలు తయారు చేసుకొని ఆరోగ్యంగా తింటూ ఉంటారు. ఇక అంతకుముందు సిటీలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రకమైనటువంటి కల్తీ ఫుడ్ వంటివి తిని ఆరోగ్యం పాడవుతూ ఉంటుంది. ఇక ఈ సంక్రాంతి రోజు మాత్రం ఎవరి ఇంట్లో వాళ్ళు స్వచ్ఛంగా పిండి వంటలను తయారు చేసుకుని తింటూ ఆరోగ్యాన్ని కూడా పెంచుకుంటారు. నిజానికి సంక్రాంతి అనేది శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో గొప్ప ప్రాముఖ్యత పొంది ఉంది. సంక్రాంతి వెనక ఎంతో సైన్స్ కూడా దాగి ఉంది. ఇక ఈ విధంగా పూర్వకాలంలో సంక్రాంతి పండగ ముప్పై మూడు రోజుల పాటు జరుపుకునేవారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఈ పండగ మూడు రోజుల పండగగా మారిపోయింది. ఇక ఈ పండగ రోజు కొన్ని వస్తువులను ఇంటికి tecchukunte సంవత్సరం మొత్తం బాగా కలిసి వస్తుంది. ఈ వస్తువులతో పాటు లక్ష్మీదేవి కూడా మీ intloki వస్తుంది. ఇక సంవత్సరం పాటు ధనానికి, ధాన్యానికి, బంగారానికి లోటు ఉండదు. ఆ వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. సంక్రాంతి అనేది ఎప్పుడూ కూడా ఒకే రోజుతో అయిపోదు. ఇక భారతదేశంలో ముప్పై మూడు రోజుల పండగను మూడు రోజులకు తీసుకువచ్చింది. అయినప్పటికీ దాని యొక్క ప్రాముఖ్యత అనేది ఏమాత్రం తగ్గలేదు.
కానీ ఏ పండగ కూడా మూడు రోజులతో కలిసి రాదు. మూడు రోజుల పాటు ఘనంగా గొప్పగా జరుపుకునే పండగ sankranthi పండగ. అందుకే అతి గొప్ప ముఖ్యమైన పెద్ద పండగగా పేరు పొందింది sankranthi. ఈ sankranthi ముందు రోజు భోగి, మరుసటి రోజు మకర sankranthi. sankranthi అంటే సూర్యుడు సంక్రమణం చెందటం. అంటే sankranthi రోజు సూర్యుడు మకర రాశిలోకి అడుగు పెట్టడం, ఉత్తరాయణం నుండి దక్షిణాయనం వైపు వెళ్ళటం sankranthi. అందుకే దీనినే సంక్రమణం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ sankranthi రోజు ఎవరైతే ఈ కొబ్బరికాయ, కొబ్బరికాయలో లఘు కొబ్బరికాయ అనే ఒక కొబ్బరికాయ ఉంటుంది. ఈ కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. ఈ కొబ్బరికాయను sankranthi రోజు ఇంటికి తెచ్చుకొని ఒక ఎర్రని వస్త్రంలో మూటలాగా కట్టి ఆ కొబ్బరికాయను మీ బీరువాలో దాచుకోండి. ఇలా దాచుకోవటం వల్ల సంవత్సరం మొత్తం ధనధాన్యాలకి లోటు ఉండదు. డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇక రెండవ వస్తువు వచ్చి దక్షిణావృత శంఖం. ఈ దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకొని పూజ గదిలో పెట్టి ఆ శంఖానికి ప్రతి ఏకాదశి రోజు కూడా పూజలు చెయ్యాలి. ఏకాదశి రోజు ఆ దక్షిణావృత శంఖానికి పాలతో అభిషేకాన్ని చెయ్యాలి. అభిషేకాన్ని చేసే సమయంలో దక్షిణావృత శంఖం అనేది ఆవృతం అనేది దక్షిణం వైపు ఉండేలాగా చూసుకొని ఆ శంఖానికి పూజలు చేయాలి. ఇలా చేస్తే గనుక లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో కోట్లు సంపాదిస్తారు, కోటీశ్వరులుగా మారుతారు మారుతారు బాధలు కష్టాలు కన్నీళ్ల నుండి విముక్తిని పొందుతారు. అదేవిధంగా ఈ sankranthi రోజు కానీ sankranthi lopu కానీ గాజులను కొని ఇంటికి తెచ్చుకోవాలి. అలా కొన్న గాజులను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించి వాటిని ధరించడం వల్ల మీ సౌభాగ్యం సంపద పెరుగుతుంది. ఇక అదేవిధంగా మూడవ వస్తువు వచ్చి మనకు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువుల్లో ఇది ఒకటి. వీటినే తామర గింజలు అంటారు. ఈ తామర గింజలను sankranthi రోజు కానీ sankranthi lopu కానీ తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు గాజు బౌల్లో వేసి పెట్టాలి. ఇలా పెడితే సంపద అంతకంతా పెరుగుతూ వస్తుంది. అలానే గవ్వలు, గోమతి చక్రాలు. గవ్వలు లక్ష్మీదేవికి మహాప్రీతికరం. వీటిని sankranthi రోజు కానీ sankranthi lopu కానీ తెచ్చి పూజగదిలో పెట్టి పూజించాలి. అలానే స్త్రీ యంత్రం. ఈ యంత్రం అనేది వాస్తు దోషాలను తొలగిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని పెంచుతుంది, ఇంట్లో బంగారానికి డబ్బుకి లోటు లేకుండా చేస్తుంది, సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఈ స్త్రీ యంత్రాన్ని కూడా తెచ్చుకోవాలి. వీలుంటే ఒక చీరను కూడా అందులోనూ ఆకుపచ్చ రంగు చీరను లేదా ఆ ఎరుపు రంగు ఆరెంజ్ కలర్లో ఉండే రంగు చీరలను తెచ్చుకో ఆ రంగులో ఉండే చీరను తెచ్చుకోవాలి. sankranthi రోజు ఆరెంజ్ కలర్ చీరను కట్టుకుంటే సూర్యభగవానుని అనుగ్రహంతో సంవత్సరం పాటు ఎలాంటి లోటు అనేది ఉండదు డబ్బుకి, బంగారానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి.